Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో మీరు మీ ఇంట్లోకి కానివ్వండి, లేదంటే హోల్సేల్ గా ఒక ప్లాస్టిక్ వస్తువులు ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నారా? లైక్ అంటే మనకి ఏమైనా చిన్న బాక్సెస్ కానివ్వండి, టిఫిన్ బాక్సెస్ కానివ్వండి, వాటర్ బాటిల్స్ కానివ్వండి, అండ్ ఇంకా మీరు హాట్ బాక్సెస్ కానివ్వండి, ఇలా ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నారా? అయితే అతి తక్కువ ప్రైస్ లో అయితే మనకి ఇక్కడైతే అవైలబుల్ ఉందండి. ఇది ఎక్కడో కాదు, మనకి హైదరాబాద్ బేగం బజార్ లో అయితే ఉంది. ఏఆర్ ప్లాస్టిక్ హౌస్ అని కొడితే మనకి మ్యాప్ లో కూడా డైరెక్ట్ ఇక్కడికి లొకేషన్ అయితే వస్తుంది. వీళ్ళ పెద్ద గోదాం అయితే ఉంది. అదే విధంగా మీరు ఒకవేళ ఇంకా ఇక్కడ తీసుకొని వేరే దగ్గర సెల్ చేద్దాం అనుకున్నా కానీ మీకు ఇక్కడ ఇంకా రీజనబుల్ ప్రైస్ లో అయితే డిస్కౌంట్ లో అయితే అవైలబుల్ అయితే ఉంటుంది. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక చాలా తక్కువ ప్రైస్ లో అయితే ఇక్కడ చాలా తక్కువగా అయితే దొరుకుతూ ఉన్నాయి. మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి కేవలం ఎయిట్ రూపీస్ మాత్రమే. ఒక్క బాక్స్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ కేవలం ఎయిట్ రూపీస్ మాత్రమే. సో ఇంకా మనకి ఇక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైస్ లో ఉన్నాయి, ఎంత డిస్కౌంట్ లో అవైలబుల్ ఉన్నాయి అనేది అయితే ఒక్కసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాము. అదే విధంగా మనకి పైన ఫ్లోర్ లో కూడా ఇంకా చాలా వస్తువులు అయితే ఉన్నాయి, గోదాంలో కూడా చాలా ఉన్నాయి. సో ఒకరి ఒకసారి అయితే మొత్తం ఆల్ రౌండ్ అయితే కొట్టేసి చూద్దాము. సో ప్రజెంట్ మనతో పాటు అయితే ఈ షాప్ నుంచి సంతోష్ అయితే ఉన్నారు. సో ఇందులో అయితే వర్క్ చేస్తూ ఉంటారు అనమాట. అయితే మరి ఇక్కడ మనకి ఇంకా ఏమేమి అవైలబుల్ ఉన్నాయి, ఎంత ప్రైస్ లో అవైలబుల్ ఉన్నాయి, హోల్సేల్ మాత్రమేనా, రీటైల్ కూడా ఉందా, అండ్ మినిమం ఎంత వరకు మనం ఇందులో చేయొచ్చు, అవన్నీ ఒకసారి అయితే డీటెయిల్ గా కనుక్కుందాము. Hi bro.
Hi అన్న.
సో మరి ఇప్పుడు ఇది ఎలా అన్నా మనకి అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఎంత స్టార్టింగ్ నుంచి ఉంది?
అన్న మన షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ ఏఆర్ ప్లా బేగం బజార్ ఏఆర్ ప్లాస్టిక్ హౌస్. మన shop since nineteen ninety three నుండి షాప్ రన్ ఉంది మనది. థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. మన దగ్గర మన బ్రాండ్లో వచ్చేసి సిక్స్టీ ప్లస్ ప్రొడక్ట్స్ బ్రాండ్స్ ఉంది మనది. ఇంకా other brands thousand plus products ఉంది. ఇంకా మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ రూపీస్ నుండి స్టార్ట్ ఉంది అన్న మన దగ్గర.
ఓకే, సో అంటే మనకి ఎవరైనా వచ్చి తీసుకోవచ్చా, లేదంటే ఓన్లీ షాప్స్ ఉన్న వాళ్ళు హోల్సేల్ గా తీసుకోవచ్చా?
అన్న మన దగ్గర గిఫ్టింగ్ పర్పస్ కోసం అని కూడా కస్టమర్స్ వస్తారు, వాళ్ళకు కూడా అవైలబుల్ ఉంది. ఇంకా షాప్స్ ఉన్న వాళ్ళకి, నైన్టీ నైన్ స్టోర్ వాళ్ళకి వాళ్ళకు కూడా అవైలబుల్ ఉంది అన్న మన దగ్గర.
ఓకే, సో అండ్ మనకి అంటే ఇప్పుడు చాలా మంది మ్యారేజెస్ లో ఇలాంటివి కూడా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటారు. సో అంటే మినిమం ఎంత ఇక్కడ మనకి కొనాలి?
అన్న మన దగ్గర మినిమం పర్చేసింగ్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ రూపీస్ అన్న.
So minimum five thousand purchase చేయాలన్నమాట. సో చూసారు అంటే మనకు మినిమం ఒక ఫైవ్ థౌసండ్ పర్చేజ్ చేస్తే కనుక చాలా తక్కువ రేట్లో అయితే ఉన్నాయి. ఇక్కడికి వస్తే మీరు ఈజీగా అయితే తీసుకుంటారు. అండ్ మనకి ఇప్పుడు హోల్సేల్లో ఎవరైతే వస్తూ ఉన్నారు అంటే మీ దగ్గరికి ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు కదా, పైన కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి సో ఇంకా అంటే వాళ్ళకి ఎక్కువ ఎలా ప్రిఫర్ చేస్తారు, రెగ్యులర్ గా మీ దగ్గరికి వచ్చిన కస్టమర్స్ ఎలా రెస్పాన్స్ ఉంటుంది?
అన్న మన దగ్గర ఫేస్ ఫస్ట్ ఏంటిదంటే కస్టమర్కి సర్వీస్ మెయిన్ ఇంపార్టెంట్. ఫస్ట్ మనం ఇక్కడ నుండి ఆర్డర్ తీసుకుంటాం, బిల్లింగ్ సెక్షన్ బిల్లింగ్ సెక్షన్ దగ్గర వెళ్తాం, అక్కడ ప్యాకింగ్ ఏరియా ఉంది, అవి కూడా చూపిస్తాం మీకు కొంచెం ముందుకు వెళ్తే. అంతా అయిపోయిన తర్వాత సేమ్ డే డిస్పాచింగ్ ఉంటుంది అన్న.
ఓకే, సో అండ్ మనకి ఒక్కసారి ప్రోడక్ట్స్ కూడా చూసుకుందాము, ఎంత స్టార్టింగ్ నుంచి ఉన్నాయి, ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి అనేది ఒక్కసారి చూపించండి అన్న.
ఓకే అన్న, మన దగ్గర ఎక్కువ వచ్చేసి ప్లాస్టిక్ కంటైనర్స్ స్టార్టింగ్ రేంజ్ లో ఉంది అన్న, ఎయిట్ రూపీస్ నుండి. దాని తర్వాత గిఫ్టింగ్ ఐటమ్స్ ఉంటుంది, దాని తర్వాత case rolls, insulated hot boxes అవి చూపిస్తాం మీకు. ఫస్ట్ మన దగ్గర ఈ ఏరియా అనేది మొత్తం ప్లాస్టిక్ కంటైనర్స్ ఏరియా అన్న. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ రూపీస్ నుండి సింగిల్ పీస్ లడ్డు బాక్స్, దీంట్లో త్రీ టు ఫోర్ మోడల్స్ ఉన్నాయి అన్న మన దగ్గర. ఇంకా different different sections, first sections storage containers అన్న, ఇవి విత్ ప్రింటెడ్ కంటైనర్స్ ఉన్నాయి విత్ థ్రెడ్డింగ్ లీడ్. దీంట్లో మళ్ళీ సెకండ్ సెక్షన్ వచ్చేసి ఏమో ప్లెయిన్ కంటైనర్స్, ప్రెస్సింగ్ కంటే ప్రెస్సింగ్ లీడ్స్ ఉన్నాయి ఇవి.
సో ఇప్పుడు మనకి ఇందులో అన్ని పేరు వచ్చేసి సిక్స్ ఉన్నాయి కదా ప్లేన్ బాక్సెస్ వచ్చేసి. ఈ సిక్స్ బాక్సెస్ మనకి ఎంతలో వచ్చేస్తాయి?
అన్న బిలో నైన్టీ నైన్ రూపీస్ అన్న.
ఓకే,
నైన్టీ నైన్ స్టోర్ వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది ఎక్కువ.
అంటే ఈ సిక్స్ బా సిక్స్ వస్తాయా మనకి నైన్టీ నైన్ లోనే?
డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉన్నాయి అన్న.
ఓకే, సో ఇవి ఎలా వస్తాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
బిలో మొత్తం అన్ని నైన్టీ నైన్ స్టోర్ లో అన్న.
సో అంటే ఇప్పుడు మనకి మూడు ఉన్నాయి, ఈ మూడు మనకి ఏ ప్రైస్ లో వచ్చేస్తాయి?
త్రీ పీస్ సెట్ కలిపి ఇది సింగిల్ సింగిల్ ఉన్నాయి, బట్ త్రీ పీస్ సెట్ కలిపి మనకు నైన్టీ నైన్ స్టోర్ లో మనం సేల్ చేసేటట్టు కానీ, మీరు త్రీ పీస్ సెట్ చేసి మీరు గిఫ్ట్ ఇయ్యేటట్టు కానీ కూడా అవైలబుల్ ఉంటుంది ఇది.
ఓకే, అంటే మనకి మూడు కలిపి నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఓకే, సో ఇవి చూసారు కదా, మనకి ఇవి త్రీ బాక్సెస్ ఏవైతే కనిపిస్తున్నాయో ఈ త్రీ బాక్సెస్ అయితే మనకి జస్ట్ నైన్టీ నైన్ రూపీసే. అయితే ఇక్కడ కూడా మనం ఏవైతే చూస్తున్నామో సో ఇవన్నీ వచ్చేసి అయితే మనకి నైన్టీ నైన్ రూపీసే. సో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కానీ ఇలాంటివి అయితే గిఫ్ట్ ఇచ్చుకోవచ్చు. అండ్ మనము ఇంట్లో ఇంకా ఏమైనా వస్తువులు పెట్టుకున్నా కానీ, చిన్న చిన్న ఏమైనా కర్రీస్ కానీ ఇలాంటివి ఏదైనా పెట్టుకోవాలనుకున్నా కానీ ఇవన్నీ జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు వచ్చేసి అయితే.
మన దగ్గర ఈ కంటైనర్స్ అయిపోయిన తర్వాత గిఫ్టింగ్ కంటైనర్స్ ఉన్నాయి, two piece sets, three piece sets. దీంట్లో మొత్తం నైన్టీ నైన్ స్టోర్కి అమ్మేటట్టు, ఆ గిఫ్ట్ మీరు గిఫ్టింగ్ ఇచ్చేటట్టు ఉంటుంది దీంట్లో. ఇవి ఫైబర్ కంటైనర్స్ ఉన్నాయి, ఇది అన్బ్రేకబుల్స్ కంటైనర్స్. దీంట్లో ఈజీ లాక్ సిస్టమ్ కూడా ఉంది. ఇవి క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఫర్ ఇంట్లో యూస్కి, మనం కిచెన్లో యూస్ చేసుకోవడానికి, పప్పు డబ్బాలు పెట్టుకోవడానికి, పప్పు పెట్టుకోవడానికి కానీ పసుపు అది కోసం అని.
సో ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉందన్న ఈ వీటిలలో?
స్టార్టింగ్ ప్రైస్ అన్న seventy rupees, sixty rupees, eighty rupees, ninety nine rupees లోపల టూ పీస్ సెట్స్ అవి వచ్చేస్తుంది బాక్స్ ప్యాకింగ్ తోటి.
Okay, ఓకే, సో మనకి రెగ్యులర్గా అయితే ఇలా వస్తాయి. So two two piece sets మనం చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఎంత ముద్దుగా ఉన్నాయో. సో ఇందులో మనం చూసుకోవచ్చు ఇలా ప్రతి ఒక్కటి టూ పీస్ సెట్స్ వస్తాయి అనమాట. ఇందులో మీరు ఉప్పులు, పప్పులు, పసుపులు ఇలాంటివి ఏవైనా కానీ, ఇంకా పల్లీలు ఇలాంటివి ఏవైనా కానీ ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి అన్బ్రేకబుల్ అనమాట ఇవి కొన్ని అయితే. సో ఇవి ఫైబ్రిక్ అనమాట, కింద పడ్డా కానీ ప పలగవు. సో చూసుకోవచ్చు మీరు నార్మల్గా కింద ఎత్తేసి కూడా చూసుకోవచ్చు.
సో ఇలా అన్ మనకి ఇవి అన్బ్రేకబుల్ అనమాట. ఇంకా ఇలాంటివి చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి మనకి.
దీంట్లో దీంట్లో వేరే వేరే సిస్టమ్స్ ఉన్నాయన్న. స్మాల్ లాక్స్ ఉన్నాయి, టూ లాక్స్ కూడా ఉన్నాయి, సింగిల్ లాక్స్. ఇది చూడు, సింగిల్ లాక్ ఉంది, ఎయిర్ టైట్ సిస్టమ్ ఉంది దీనికి లోపల.
ఓకే,
ఇదిలా ఇది అన్లాకింగ్ ఓపెన్, ఇది ఇది లాకింగ్ సిస్టమ్. ఇప్పుడు ఓపెన్ కాదు, ఇది విత్ బాక్స్ ప్యాకింగ్ కూడా వస్తుంది అన్న. ఇది ఇది లాకింగ్ సిస్టమ్ దీనికి, ఈజీ టు లాక్. ఇంకా దీంట్లో టూ పీస్ సెట్స్ వేరే కంటైనర్స్ కూడా ఉంది. ఇంకా డైనింగ్ సెట్ కూడా ఉంది అన్న మన దగ్గర. డైనింగ్ సెట్ ఇది ఫిఫ్టీ సిక్స్ రూపీస్ పడుతుంది, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అన్న ఇది. దీంట్లో టూ కలర్స్ మిక్స్ వస్తుంది. మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి లేదా ఇంట్లో కిచెన్లో యూజ్ చేసుకోవడానికి దీంట్లో పప్పు కానీ ఇది ఉప్పు కానీ అవి ఇవైనా పెట్టుకోవచ్చు అన్న దీంట్లో, మసాలా కానీ. దీంట్లో టూ త్రీ త్రీ మోడల్స్ ఉన్నాయి అన్న మన దగ్గర డైనింగ్ సెట్లో. Two piece set dining set with tray తోటి కూడా ఉంది అన్న దీంట్లో, విత్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అన్న. దీంట్లో త్రీ కలర్స్ వస్తుంది. డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, ఇంట్లో లుకింగ్ వైజ్ క్లాసిక్ గా చూడడానికి కనపడడానికి కూడా పనికి వస్తాయి. గిఫ్టింగ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ వస్తాయి అన్నవి.
ఇంకా మనకి కింద కూడా ఉన్నాయి కదా.
ఈ ఫ్రిడ్జ్ ఐటమ్స్ అన్నవి, ఇది ఫ్రిడ్జ్ ఐటమ్ వచ్చేసి దీంట్లో ఫోర్ సిక్స్ సెక్షన్ the ఉంది, ఫోర్ సెక్షన్ ఫోర్ సెక్షన్ the కూడా ఉంది అన్న. సిక్స్టీ రూపీస్ పడుతుంది విత్ బాక్స్ ప్యాకింగ్ అన్న. ఇవి ఈ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది అన్న దీంట్లో. ఇంట్లో ఫ్రిడ్జ్ లో కూరగాయలు కట్ చేసుకొని సపరేట్ సపరేట్ సెక్షన్ లో పెట్టుకోవచ్చు అన్న దీంట్లో మంచిగా. దీంట్లో టూ సెక్షన్ the కూడా ఉంది, సింగిల్ సెక్షన్ the కూడా ఉంది అన్న.
సో మనకి ఫ్రూట్స్ కట్ చేసుకునేది కూడా ఉంది కదా.
ఆ మన దగ్గర చాపర్స్ కూడా ఉన్నాయి అన్న. చాపర్ వచ్చేది సెవెంటీ రూపీస్ అన్న. ప్రెసింగ్ చాపర్ ఉంది దీంట్లో, స్మాల్ సైజ్ బిగ్ సైజ్. మనం కూరగాయలు సగం సగం కట్ చేసుకుని దీంట్లో వేసి ప్రెసింగ్ చేస్తే మొత్తం కట్ అయిపోతుంది అన్న దీంట్లో.
ఈ ప్రైస్ ఎంత ఉందన్న నార్మల్ అయితే?
దీని ప్రైస్ వచ్చి సెవెంటీ రూపీస్ అన్న.
ఓకే,
దీంట్లో టూ మోడల్స్ వచ్చింది అన్న. బిగ్ సైజ్ కూడా వచ్చింది దీంట్లో, బిగ్ సైజ్. ఇది దీని సిస్టమ్ వచ్చేసి button locking system,
so speed speed లాగా అనమాట మనకి.
బటన్ లాకింగ్ సిస్టమ్ ఉంది అన్న ఇది. ఇక్కడ లాక్ ఓపెన్ చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది, ప్రెస్ చేస్తే మళ్ళీ కటింగ్ అవుతుంది దీంట్లో.
సో చూసారు కదా, అంటే మీరు ఏదైనా ఫ్రూట్స్ ఈజీగా కట్ చేసుకోవాలనుకుంటే కనుక ఈజీగా కట్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి అయితే స్టార్టింగ్ ప్రైస్ మనకి సెవెంటీ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. ఇందులో చూసుకోవచ్చు, ఇది ఇది వచ్చేసి అయితే బిగ్ సైజ్. మనకి నార్మల్గా ఇంకా ఇలా ఊసిపోతే కనుక లాక్ కూడా పెట్టుకోవచ్చు దీన్ని. సో లాక్ పెట్టేసుకొని మనకి ఫ్రీగా అయితే పెట్టేసుకోవచ్చు దీన్ని.
దీంట్లో టూ ఇంకా టూ మోడల్స్ ఉంది అన్న. రౌండ్ లో థ్రెడ్డింగ్ తోటి కూడా ఉంది, థ్రెడ్డింగ్. ఇది కూడా సేమ్ బాక్స్ ప్యాకింగ్ వస్తుంది దీనికి, single piece box packing. Big size కూడా ఉంది దీంట్లో.